అది మరియును మాతులుంగల వంగలుంగ చూతకేతకి భల్లాతక ఆమ్రాతక సరళ పనస బదరీ వకుళ వంజుళ వటకుట చకుంద కురవక కురంటక కోవిదార ఖర్జూర నారికేళ సింధువార చందన పిచుమంద మందార జంబూ జంబీర మాధవి మధూకతాల తక్కోల తమాల హింతాల రసాల సాల ప్రియాళు బిల్వ ఆమలక క్రముక కదంబ కరవీర కదళీ కపిత్థ కాంచన కందరాళ శిరీష సింశుపా అశోక పలాశ నాగ పున్నాగ చంపక శతపత్ర మరువక మల్లికామతల్లికా ప్రముఖ నిరంతర వసంత సమయ సౌభాగ్య సంపదంకురిత పల్లవిత కోరకిత కుసుమిత ఫలిత లలిత విటప విటపి వీరున్నివహాలంకృతంబును మణివాలుకానేక విమల పులిన తరంగిణీ సంగత విచిత్ర విద్రుమలతా మహోద్యాన శుకపిక నికర నిశిత సమంచిత చెంచూపుట నిర్దళిత శాఖి శాఖాంతర పరిపక్వ ఫలరంధ్ర ప్రవర్షిత రసప్రవాహ బహుళంబును కనకమయ సలిల కాసార కాంచన కుముద కల్హార కమల పరిమళ మిళిత కబళాహార సంతతాంగీకార భార పరిశ్రాంత కాంతా సమాలింగిత కుమార మత్త మధుకర విట సముదయ సమీప సంచార సముదంచిత శకుంత కలహంస కారండవ జల కుక్కుట చక్రవాక బక బలాక కోయష్టిక ముఖర జల విహంగ విసర వివిధ కోలాహల బధిరీభూత భువనభోంతరాళంబును తుహిన కరకాంత మరకత కమల రాగ వజ్ర వైడూర్య నీల గోమేధిక పుష్యరాగ మనోహర కనక కలధౌత మణిమయానేక శిఖర తటదరీ విహరమాణ విద్యాధర విబుధ సిద్ధ చారణ గరుడ గంధర్వ కిన్నర కింపురుష మిథున సంతస సరస సల్లాప సంగీత ప్రసంగ మంగళాయతనంబును గంధ గజగవయ గండభేరుండ ఖడ్గ కంఠీరవ శరభ శార్దూల శశి చమర శల్య ఫల్ల సారంగ సాలావృక వరాహ మహిష మర్కట మహోరగ మార్జాలాది నిఖిల మృగనాథ సమూహ సమర సన్నాహ సంరంభ సంచకిత శరణాగత శమన కింకరంబునయ్యొప్పు అపర్వత సమీపమునందు. భావం: ఆ త్రికూట పర్వతం నిండా మాది ఫలం లవంగం, పుల్ల మాది ఫలం, మామిడి, మొగలి, జీడి మామిడి, అంబాళం, తెల్ల తెగడ, పనస, రేగు, పొగడ, ప్రబ్బలి, మర్రి, కొండమల్లె, మొల్ల, ఎర్ర గోరింట, పచ్చ గోరింట, దేవకాంచనం, ఖర్జూరం, కొబ్బరి, వావిలి, చందనం, వేప, మందారం, నేరేడు, నిమ్మ, గురివింద, ఇప్ప, తాడి, తక్కోలం, చీకటి మాను, గిరక తాడి, తీయ మామిడి, మద్ది, మోరటి, మారేడు, ఉసిరి, పోక, కడిమి, గన్నేరు, అరటి, వెలగ, ఉమ్మెత్త, కలజువ్వి, దిరిసెన, ఇరుగుడు, అశోక, మోదుగ, పొన్న, సురపొన్న, సంపెంగ, తామర, మరువకం, జాతి మల్లె మొదలైన చెట్లు ఎల్లప్పుడూ వసంతకాల శోభతో మొలకెత్తుతూ, చిగురిస్తూ, మొగ్గలు తొడుగుతూ, పూలు పూస్తూ, పండ్లు కాస్తూ దట్టమైన పొదలతో అలంకరింపబడి ఉంటాయి. అక్కడ మణులతో కూడిన ఇసుక తిన్నెలు గల నదుల ఒడ్డున పగడపు తీగల తోటలు ఉన్నాయి. వాటిలో చెట్ల కొమ్మలకు పండిన పండ్లను చిలుకలు, కోకిలలు తమ వాడి అయిన ముక్కులతో పొడుస్తుంటే ఆ పండ్లకు రంధ్రాలు పడి రసాలు కురుస్తున్నాయి. ఆ కొండపై ఉన్న బంగారం రంగు నీళ్లతో నిండిన సరస్సులలో తెల్ల కలువలు, ఎర్ర కలువలు, పద్మాలు వికసించి ఉన్నాయి. వాటి పరిమళాలతో కలిసిన మధువును తాగి మదించిన కొదమ తుమ్మెదలు తమ ప్రియురాళ్లతో విహరిస్తున్నాయి.
శకుంత పక్షులు, కలహంసలు, కారండవాలు, నీటికోళ్లు, చక్రవాకాలు, కొంగలు, కొక్కెరలు, చీకొక్కెరలు మొదలైన నీటి పక్షుల కోలాహలంతో నింగి నేల దద్దరిల్లిపోతోంది. చంద్రకాంతాలు, మరకతాలు, వజ్రాలు, వైడూర్యాలు, నీలాలు, గోమేధికాలు, పుష్యరాగాలతో నిండిన మనోహరమైన బంగారు వెండి శిఖరాలు, చర్యలు ఉన్నాయి. వాటి గుహల్లో విద్యాధరులు, దేవతలు, సిద్ధులు, చారణులు, గరుడులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు తమ ప్రియురాళ్లతో కలిసి జంటలు జంటలుగా సరస సల్లాపాలు ఆడుతూ పాటలు పాడుతూ విహరిస్తుంటే ఆ కొండ సర్వశుభాలకు ఆలవాలంగా ఉంది. అక్కడ మదపుటేనుగులు, గురుపోతులు, గండభేరుండాలు, ఖడ్గమృగాలు, సింహాలు, శరభాలు, పులులు, కుందేళ్లు, చమరి మృగాలు, ముళ్ళ పందులు, ఎలుగుబంట్లు, జింకలు, తోడేళ్లు, అడవి పందులు, అడవి నున్నలు, కోతులు, పెద్ద పెద్ద పాములు, పిల్లులు మొదలైన జంతువులు ఉన్నాయి. వాటి పోరాటాలు చూసిన యమభటులు కూడా భయపడిపోయి శరణు వేడుతుంటారు. అలా ఒప్పుతూ ఉండే ఆ పర్వత సమీపంలో గజరాజు విహరిస్తున్నాడని చెప్పే సందర్భంలో త్రికూట పర్వతాన్ని వర్ణించిన గద్యం ఇది. ధన్యవాదాలు.